మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్. ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్. సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్.
ఎక్కడున్నావు నువ్వు?
రండి సార్ రండి.
ఎంత అడుగుతున్నాడు వాడు?
50 లక్షలు అడుగుతున్నాడు సార్.
సత్తన్నా.
ఆంతో మీటింగ్ ఏందన్నా?
అరే ఆజావ్ భాయ్, ఇద్దరు సామనే బయటకే సాల్వ్ కరెంగే. ఈ సెటిల్మెంట్లో మావాడికి ఎంత ఇస్తావో చెప్పు.
సార్ నాకు వచ్చు సార్. నాకు సార్ వచ్చు సార్ నాకు.
అమలాపురంలో ఎంజాయ్ చేయి. నేను వస్తాను.
అన్నా నమస్తే.
అన్నా అన్నా రా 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 రా.
ఏందన్నా నవ్వుతున్నావు నన్ను చూసా?
కాదన్నా, కొత్త కానిస్టేబుల్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాడు. డబ్బే వద్దట. ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు. ఫైరింగే రాదు, మళ్ళీ షూటింగ్లో ఫస్ట్ ప్లేస్ అట్ట. అన్నని చూసి నేర్చుకోవాలరా మనం. దేనికైనా ధైర్యం ఉండాలి. గంతి ట్రైనింగ్లో ఏం నేర్చుకున్నా చూపించు. సార్ ఏం చేయి, ఏం చేయి, నేను చెప్తున్నాను కదా, ఏం చేయి, ఏం చేయి.
Sir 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 please sir sir sir
కాల్చు, పర్వాలా, మనసారా ఏమనుకోడు. కాల్చు, కాల్చురా. సరే సరే, అటు తిరుగు. అన్నకేం చేయి, లాక్ రిలీజ్ చేయి.
చేయరా భయ్.
కాల్చు, కాల్చు, నేను చెప్తున్నాను కదా, కాల్చు, ధైర్యంగా కాల్చు. తలకి పెట్టు, తలకి పెట్టు, కాల్చు, కాల్చు. ఇలా నొక్కడమే.
సార్
ఏంట్రా అలా చంపేశావు? ఎంత సింపుల్గా చంపేశావు చూసావా? ఎవడూ నిన్ను అడగడు, కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు. దానికి నేను ఒక స్టోరీ చెప్పాలి కదా. హలో సార్, ఇక్కడ పాత రౌడీ షీటర్ సత్తన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్. మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి. అరే ఏంది పోయింది? చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తన్నని కాల్చుండు, సత్తన్న మా కానిస్టేబుల్ని కాల్చుండు, మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను. నీకోసమే ఇదంతా చేశాను.
సార్ ఆ 50 లక్షలు మీరే తీసుకోండి సార్.
వద్దొద్దు, నాకు డబ్బొద్దు. కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది.
దాని వాల్యూ 1.5 crore sir.
ఏ విశ్వనాథ, ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు, సంతోషించు. పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు. PADMAWATI. పదో, నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు.
హాయ్.
హాయ్. ఇంటికా?
యా.
రంగు బాక్స్ ఏంటి
టిఫిన్ బాక్స్ ఉప్మా లేదు, ఎప్పుడో తినేసాను.
ఉందా? నంబర్ అడగవే.
మీ మొబైల్ నెంబర్ ఎంత?
అది దీని నుంచి నా ఫోన్కి మిస్డ్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు.
Thanks.
నువ్వెందుకురా ఇక్కడ?
ఏ
ఎవరిని వస్తారు కదా.
ఓకే, అర్థమైంది.
బాగా చలిగా ఉంది కదండి.
లే.
ఏ
ఎవరిని వస్తారు కదా.
నేను వచ్చాను కదా.
ఏయ్ లే.
అరే నేను వచ్చాను కదండి.
లేని లే.
ఇది ఎక్కడ కూడా అండి.
ఏమ్మా మేము కూర్చోలేక
Hi.
పగిలిపోద్ది నీకు.
Excuse me, he's coming.
Yes, ఎవరు?
హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు.
లోకల్ ట్రైన్స్లో బాత్రూమ్లు ఉండవే.
Please get up.
Why?
అరే గెట్ అప్ యార్.
నేనెందుకు లేగాలి?
Just move, get up, get the hell out of here, go away.
What nonsense.
Bloody.
Hi uncle,
మీ అక్కేదిరా?
ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది?
ఫోన్లో నువ్వన్నా వచ్చావు. మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా.
ఫోన్లు కూడా చేసుకుంటున్నారా?
ఈ మధ్య మొదలైందిలే.
అయితే చెప్తా.
బాగున్నావురా. నాకు చిన్న డౌట్ రా, ఫ్యూచర్లో మీ అక్క కూడా నీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా?
అయిపోతే మొత్తం ఏం చేస్తాం, మన చేతిలో లేదు.
అంతేలే. డబ్బాలో ఏంటి?
ఉప్మా.
ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న?
బాబు, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్. స్వామి ధర్మం చే స్వామి.
ఓ వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
అబ్బూ పండగ. దీంతో ఏం పండగ చేసుకోవాలరా? సంక్రాంతి, రంజానా, క్రిస్మసా? ఈ అర్ధ రూపాయితో ఏం కొనొచ్చో టక్మని సమాధానం చెప్పరా. సౌండ్ లేదేట్రా? దీంతో భోజనం రాదు, టిఫిన్ రాదు, టీ రాదు, ఆఖరికి ఇది కూడా రాదు.
ఏయ్ ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? అరే
ఓవరక్షన్ చేసేది ఎవర్రా, నువ్వా నేనా? తొక్కలో అర్ధ రూపాయి వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావుట్రా.
ఏ ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే ఇష్టం లేకపోతే అర్ధ రూపాయి నాకు ఇచ్చే.
ఆగా, ఇది పట్టుకో, మంది తీసుకో, బిర్యానీ తిను, ఆటోలు ఇంటికి వెళ్ళు. ఫ్యామిలీ ఉన్నారా? ప్రతివాడు పావులు అర్ధ రూపాయి వేసి పండగ చేసుకో, బర్త్డే చేసుకో, మ్యారేజ్ చేసుకో.
హలో,
నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్. ఇక్కడ మన శృతికి ఒక లైన్ వేస్తున్నాడు సార్. మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్. బాస్కెట్ బాల్ కోర్ట్ దగ్గర ఉన్నాడు సార్. నేను ఈలోపు మసాలా టీ తాగొస్తాను. నమస్కారం సార్.
ఎవడాడు?
ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్.
రే, ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు, నువ్వే కదరా? ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా, మరి నాకు తెచ్చివ్వలేదే? ఆ పిల్ల నాకు కావాలి, ఇచ్చి వెళ్ళిపో.
రివాల్వర్ దొరికిందని చెప్పానే, అది నాదే. ఇదిగో బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి. నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి, నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు. ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు.
తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు, చూస్తూ ఉండు.
నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా? ఎలా చచ్చిపోయాడో చెప్పనా? మీ నాన్న నిరోధ్ వాడాల్సిందిరా, అనవసరంగా పుట్టావు.
హే
బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసాడా?
హే
పద్మావతి హ్యాపీనా?
హే
టైల్స్ వేస్తున్నారంటగా. శృతి నాదే, రివాల్వర్ నాదే. ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్?
రే మణిదీన్రా. ఓ రే రా. Excuse me. ఏయ్, మీరెవరనుకుని వచ్చారు? ఆ అమ్మాయి. రే ముసలి నాయాల, ముయ్ ముయ్. అది కాదు సార్, అసలు ఏం జరిగింది? రే పో పో. ఎవడేవాడు? వాడేనా నీ బాయ్ ఫ్రెండ్? కొవ్వెక్కిందా నీకు? మొగుడు కావాలా నీకు? నేను లేనా? మీ అమ్మ చెప్పలేదా? నేనే నీకు. వాడి సంగతి నేను చూసుకుంటాను. మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా?
శృతి, మగదిక్కు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా. ఇలాంటి ఎదవల్ని ఎరగతీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో. నువ్వేం బాధపడకు. కమ్.
అక్క, పండు నేను లవ్ చేస్తున్నాడు కదా,
ఎస్.
మరి నువ్వు?
యా.
అక్క, పండుని పెళ్లి చేసుకోక. నేను, నువ్వు, అమ్మ, బావ అందరూ హ్యాపీగా ఉండొచ్చు. చేసుకోక ప్లీజ్.
హలో.
హాయ్. మిమ్మల్ని ఒకసారి కలవచ్చా?
ఎందుకు?
Just like that. Want share something in person.